వెల్కమ్ టు జాన్ సర్ కాకినాడ యూట్యూబ్ ఛానల్ థర్డ్ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ ఎన్సిసి యాన్యువల్ ట్రైనింగ్ క్యాంప్ జవహర్ నవోదయ విద్యాలయ పెద్దాపురం కాకినాడ జిల్లాలో జరుగుతుంది ఈ ఎన్సిసి ట్రైనింగ్ క్యాంప్లో ఆఫీసర్స్ ఏమంటున్నారు అలాగే ఎన్సిసి క్యాడెట్స్ ఏం మాట్లాడుతున్నారు అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా i sure. आते, आप लोगों को ये अपॉर्चुनिटी होती है कि आपको हम बार बार हर चीज के बारे में जानकारी देते हैं समय समय पर और विकास भाई यू आर अ यंग यूथ ऑफ द नेशन आपके ऊपर बहुत ज्यादा जिम्मेवारियां हैं और मैं आशा करूंगा आप लोग यहाँ आके हर चीज के बारे में सीखेंगे और इसको अपनी जिंदगी में फॉलो करेंगे आपका एक गोल है और एन आपको इस गोल को अचीव करने के लिए एक बहुत बड़ा मौका प्रोवाइड कर रहा है आप लोगों की जिम्मेवारी है आप इसको बिल्कुल फॉलो करेंगे इसी प्रकार जिस प्रकार एक शेर को शिकार की तलाश होती है इसी प्रकार आपको अपनी गोल की तलाश होनी चाहिए ताकि हिंदुस्तान को आगे लेने में बहुत बड़ा योगदान कर सकते हैं और मैं आशा करता हूँ आप हमेशा योगदान करेंगे इस देश के लिए और इस देश का नाम ऊंचा करेंगे जय हिंद సిపిఆర్ గురించి వివరించడానికి జి నాగార్జున గారు ఆ యొక్క టీము ఆ సిపిఆర్ గురించి తెలియజేయడానికి ఇక్కడ విచ్చేసి ఉన్నారు మరి దేశానికి వెన్నెముకైన మన ఎన్సిసి క్యాడెట్స్కి ఈ సిపిఆర్ వల్ల ఉపయోగాలు తెలుసుకుని ఏ విధంగా మన ప్రజల్లో దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళు మీకు తర్ఫీదు ఇవ్వడానికి వచ్చారు సాధారణంగా ఆహ్వానిస్తున్నాం థ్యాంక్ యూ ఫర్ గివింగ్ ద ఆపర్చునిటీ టు ప్రొవైడ్ దిస్ ట్రానింగ్ టు ద ఎన్సిసి స్టూడెంట్స్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ ఆల్ మా స్టోక్స్కి గురైనప్పుడు మీ కళ్ళ ముందు ఎవరన్నా పడిపోతే మీరు ఇన్ టైంలో రియాక్ట్ అయ్యి వాళ్ళ ప్రాణాలని కాపాడవచ్చు అది ఎలా ఏంటి అనేది నేను డీటెయిల్డ్గా చెప్తాను యాక్సిడెంట్ జరిగితే మీరు కాల్ చేయాల్సిన నంబర్ వన్ జీరో డబల్ త్రీ ఒక వ్యక్తికి తలకి బాగా గాయమై రక్తం పోతుంది ఒక వ్యక్తికి సైడ్కి రాడు గుచ్చుకుంది ఇంకొక వ్యక్తికి కాల్ కట్ అయింది ముగ్గురు ఉన్నారు ఇప్పుడు ఈ మొబైల్ అంబులెన్స్ అనుకోండి ఇది రాగానే ఈ ముగ్గురులో మీరు ఫస్ట్ ఎక్కిస్తారు దగ్గరగా ఇలా తిప్పి పెట్టాలి ఇలా పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే కంటితో వాడి యొక్క ఛాతి భాగం పైకి కిందికి వెళ్ళడం చూస్తాం ఈ చెంపలకి ఇప్పుడు మనం ఇలా తల భాగం పెట్టినప్పుడు కంటితో చూస్తున్నాం కదా దీన్ని లుక్ అంటారు కళ్ళతో చూస్తున్నాం కాబట్టి లుక్ ఇలా పెట్టినప్పుడు వాడి నోటి నుంచి వచ్చే శ్వాస మన చెంపలకి వేడిగా తగులుతుంది ఫీల్ వాడి యొక్క శ్వాస మన చెంపలకి వేడిగదవుతుంది ఫీల్ నెక్స్ట్ వాడి యొక్క నోస్ నుంచి వచ్చే గాలి మనకి వినబడుతుంది లిజన్ లుక్ లిజన్ ఫీల్ ద్వారా వచ్చే శ్వాస మనం వింటాం సో ఈ లుక్ లిజన్ ఫీల్ ద్వారా ఒక మనిషికి రెస్పిరేషన్స్ ఉన్నాయా లేదా అనేది ప్రతికుండగా మనిషి స్పృహలో ఉండగా ఈ నాలుక ఎప్పుడూ కూడా ఇలా కిందికి పడిపోదు ప్యారల టు దర్త్ ఉండి ఈ నాలుక టంగ్ ఎప్పుడైతే మనిషి స్పృహ కోల్పోయితాడో అప్పుడు ఈ నాలుక వెనక్కి పడుతుంది జస్ట్ లైక్ టు టెల్ యూ ఆల్ దీస్ థింగ్స్ విచ్ దే హస్ విచ్ సారీ జస్ట్ సెట్ లైక్ స్నేక్ బైట్స్ ఆర్ Uh, let's say injuries, small injuries, or let's say burns, everything. These are those things which we people encounter in everyday life. But ninety percent of the time, we are not aware how to treat them, right? Even the CPR procedure, you know, the initially the what sir has taught you or given the lecture about the CPR. Just imagine that CPR can be a life-saving thing for somebody. In case you people are aware about that, what is CPR, or what, how, how to behave, or how to act during a snake bite, that can be a life-saving thing for a particular person. We would just like to request you to accept a small uh, token of appreciation from our side. What is your name? What did you study? how do you feel about this program hi sir myself lance corporal b prashanti i am from kite engineering college Korengi. i have listened to uh, crp classes uh, it, which is played by 300 girls battalion in jnv college so uh, i am glad to hear that and thankful to the to 300 girls battalion the cadet it is very useful to save the others life i think i will uh, Support the tanks for all the management of the 300 Girls Battalion. Yeah. Yes, sir, uh, it's a nice pleasure to hear. Uh, first of all, I'm Madhushree from 300 Girls Battalion Kite College. I uh, I got ranked uh, CPL rank. And from last 9th onwards, we are here. Um, it's nice to work here. And today's CRP class is it's very awareness program to all the cadets. It's very useful because in our daily life we all see these injuries, burns and all etc. So it's very awareness program to know everyone, each and everyone get it. Um, I really thank to all the management of 300 Girls botanical uh, management. They provided um, uh, delicious food and they provided uh, healthy environment. They provided healthy competition, fair competition in everywhere. మై నేమ్ ఇస్ దివ్య సార్ ఎస్కేబిఆర్ కాలేజ్ అమలాపురం సార్ నేను ఎన్సిసిలో జాయిన్ అయినందుకు చాలా గర్వపడుతున్నాను అలా ఈ క్యాంప్కి రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది ఇందులో చాలా విషయాలు కూడా తెలుస్తున్నాయి మాకు సమాజంకి ఎలా సహాయం చేయాలో ఎదుటి వాళ్ళకి కూడా ఎలా సహాయం చేయాలో అన్నీ ఈ క్యాంప్కి వచ్చిన తర్వాత తెలుస్తున్నాయి అలాగే ఈ చాలా కాలేజీలు కూడా వచ్చాయి అందరితో ఎలా ఉండాలి అందరితో ఎలా కలవాలి అని కూడా మేము అన్నీ తెలుసుకుంటున్నాం సాప్స్ కూడా చాలా బాగా మాకు అన్నీ చేస్తున్నారు సార్స్ అందరికీ మా కాలేజ్ ఎస్కేబీఆర్ కాలేజ్ తరపు నుంచి చాలా థ్యాంక్స్ చెప్దాం అనుకుంటున్నాం సార్ అలాగే ఈరోజు జరిగిన క్లాసెస్ కూడా మాకు చాలా విషయాలు తెలిసాయి ఎదుటి వాళ్ళకి ఎలా సహాయం చేయాలో సమాజంలో కూడా మేము ఎలా ఉండాలి ప్రతిదీ తెలుసుకున్నాం సార్ अलागे में की हूं। से अंदर की चाहता हूँ एनसीसी कैडेट एनसीसी बटालियन मैं आज बहुत खुश हूँ आज मीडिया के माध्यम से मैं ये शेयर करना चाहता हूँ कि इंडियन आर्मी नेवी और एयरफोर्स एनसीसी कैडेट्स के लिए एक बहुत ही इसके लिए एक बहुत ही बढ़िया प्लेटफॉर्म है जो एनसीसी कैडेट्स को एक अपॉर्चुनिटी देता है भविष्य में ये यंग यूथ आगे बढ़े इसके लिए एक प्लेटफॉर्म है एन सो एन आप हमारे पास यहाँ थ्री इयर्स गर्ल्स आंध्रा बटालियन है तो हम इन बच्चों को एक प्लेटफॉर्म प्रोवाइड कर ले करा लेते हैं जिसमें इनको नेशनल प्रोग्राम्स यूथ एक्सचेंज प्रोग्राम्स और बाकी इवेंट्स में हर चीज़ की जानकारी दी जाती है सो so, हम लोग लकी है हमारे को भगवान ने ऐसा चांस दिया है बींग ए सोल्जर बिंग ए सूबेदार मेजर मैं बहुत ही खुश हूँ यहाँ मुझे ऐसा समय मिला है ऐसा मौका मिला है कि मैं इनके साथ सर्व कर रहा हूँ और मुझे बहुत अच्छा लग रहा है जब मैं बॉर्डर पर होता हूँ तब मैं देश की रक्षा करता हूँ और देश के अंदर आके इन बच्चों को इस यंग यूथ को उस काबिल बनाने के लिए मेरा योगदान है जिससे ये आने वाले समय में इस देश की रक्षा कर सकेंगे क्या करूँगा ये लोग भी बिल्कुल सेम एज इट इज़ करेंगे और सबसे बेहतरीन और अच्छे जो गर्ल्स कैडेट यंग यूथ है वो हिंदुस्तान में पाया जाएगा आपको थैंक यू जय हिंद